ఎగ్జిట్ పోల్స్ ఏం చెబుతున్నాయి? మరి ముఖ్యంగా ఎటువంటి అంశాలను తెర మీదకి తీసుకురావడం జరుగుతోంది? తెలుగుదేశం పార్టీకి ఇటు ప్రీ పోల్ సర్వేలు పట్టం కట్టిన పరిస్థితి ఉంది. దీంతో పాటు ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కి సంబంధించి గెలుపుపై ధీమాగా ఉన్నారు తెలుగు తమ్ముళ్ళు. కుప్పం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామంటున్నారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ రోజు ఈ రోజు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే కనుక ఆ స్థాయిలో ఉన్నాయి. ఇటు పులివెందుల, అటు ఒంటిమిట్ట, ఈ రెండు కూడా ఈ రెండు కూడా చాలా కీలకమైన పరిణామం కింద చెప్పుకుంటున్న సందర్భం. ఎగ్జిట్ పోల్స్ ఎటువంటి అంచనాలను వ్యక్తం చేయడం జరుగుతోంది? సాధారణంగా చూస్తూ ఉంటాం, ఎగ్జిట్ పోల్స్ కి సంబంధించి వచ్చి ఆ రిజల్ట్స్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ పోల్స్ గా మారే అవకాశం ఉంటూ ఉంటుంది. అఫ్ కోర్స్ కొన్ని సందర్భాల్లో తారుమారైన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. బట్ ఈ రెండు కూడా సాధారణ ఎన్నికలు, దాంతో పాటు ఇంకా చెప్పాలంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఎటువంటి వాతావరణం ఉంటుందో అంతటి వాతావరణానికి తీసుకువెళ్ళిపోయాయి. ఈ నేపథ్యంలో పులివెందుల ఇప్పుడు.